హాయ్ అండి, welcome to our channel Madhu's Happy Home. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ రెండవ పెళ్ళి. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. నిహారిక వాళ్ళ ఆయన మొన్న జరిగిన బాంబు పేలుళ్ళలో ఇక తర్వాత ఆ మాట పూర్తి చెయ్యలేక ఆపేశాడు షణ్ముఖం. హా రామ రామ, ముక్కు పచ్చలారని పిల్ల ఎంత కష్టం వచ్చింది. చేతిలో ఉన్న గిన్నె అధాటుగా వదిలేసి చెవులు మూసుకుంది ప్రియంవద. మరే కష్టం అంటే అలాంటి ఇలాంటి కష్టమా? ఇంతకీ మా చలపాయిగాడు చేసుకున్న పుణ్యం అలా తగలబడింది. అబ్బా ఏమి ఎండలో, నవంబర్ నెలలో కూడా ఇలా కాల్చేస్తున్నాయి. అంతా కాలమహిమ. ఒకప్పుడు ఎండాకాలం, వానాకాలం, శీతాకాలం ఉండేవి. ఇప్పుడు రెండే, కలికాలం పోయే కాలం. ఉసూరుమంటూ ఫ్యాను కింద సోఫాలో చతికిలపడ్డాడు. అవును, ఇంతకీ ఇప్పుడు ఈ విషయం మీకెవరు చెప్పారు? చల్లని మంచినీళ్లు అందిస్తూ అడిగింది. చలపాయి వాళ్ళ బావుమరిది ఉండేది ఈ ఊళ్ళోనే కదా. ఇందాక పెన్షనర్స్ మీటింగులో కనబడితే తెలిసింది. ఇంత జరిగితే మనకొక్క ముక్క చెప్పారు కాదు. అవునులే, అయినా ఇదేమైనా పెళ్ళావడుగా చెప్పడానికి? వినడానికే ఇంత బాధగా ఉంది కదా. ఇక వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఏంటో. ఇంకా నిన్న మొన్న మనం ఆ పెళ్ళికి వెళ్ళినట్లే ఉంది. ఆ పిల్ల మన ఇద్దరినీ షణ్ముఖ ప్రియ రాగం అంటూ ఆట పట్టించినట్టే ఉంది. ఒకసారి వెళ్ళి చూసొద్దామా? చూసి తట్టుకోవడం కష్టమే అనుకో, కానీ తెలిసాక తాగిన నీళ్ల గ్లాసు అందిస్తూ అన్నాడు. అయ్యో, తెలిసాక వెళ్లకుండా ఎలా? అయినా బాంబు పేలుళ్ళలో అంటే సుమారు మూడు నెలలైందేమో. పోనీ రేపొకసారి ఫోన్ చేసి. వెధవ చాదస్తం నువ్వును. పసిపిల్ల, దాన్ని చూడడానికి కూడా మూడో నెల, ఆరో నెల, వారం వర్జం ఏంటి? అది ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటుందా? తత్కాల్ టికెట్ బుక్ చేస్తా, ఒకసారి వెళ్ళి చూసొద్దాం అని నిర్ణయం తీసుకున్నాడు. అంతేలేండి, ఏమిటో ఆ పైవాడి లీలలు. ఒక్కగానొక్క కూతురు, ప్రాణమొకెత్తుగా పెంచారు. చదువు, అందం, తెలివి, మంచి ఉద్యోగం అన్నీ ఇచ్చిన దేవుడు అంతలోకే కన్నుకుట్టి ఇలా ఎందుకు చేశాడో. విధి అంటే ఇదేనేమో. సరే, నేనలా కాసేపు నడుం వాలుస్తా, కునుకు పడితే లేపండి. భోజనం వేళకి పడుకుందావిడ. కన్ను మూత పెడితేనా ఇంకా రెండేళ్లు కూడా పూర్తిగా నిండలేదు పెళ్ళయ్యప్పటికి. ఈయన స్నేహితుడు చలపతి, ఈయన ఇద్దరు రిటైర్ అవ్వలేదు. చుట్టరికం కంటే కూడా ప్రాణ స్నేహితుల్లాగా కలిసి మెలిసి తిరిగేవారు. చుట్టూ ఉన్న స్నేహితులు, బంధువులు కూడా వీళ్ళని కృష్ణార్జునులు అనేవారు. ఆ పిల్ల పెళ్లి కూడా ఈయన మధ్యవర్తిత్వంలోనే కుదిరింది. ఒకే ఆఫీసులో పనిచేస్తూ ఒకరినొకరు ఇష్టపడితే వాళ్ళు ఎక్కడో కన్నడీకులని, అంత పెద్ద ఉన్నవాళ్ళు కూడా కాదని చలపతి దంపతులు వెనకాడితే ఆ పిల్ల ఏడుపు చూడలేక ఈయనే అటు వాళ్ళని ఇటు వీళ్ళని ఒప్పించి కావాలని ఇష్టపడి కలిసి బతికేది వాళ్ళు, ఎందుకు వెనకాడడం? పిల్లవాడు చాలా బుద్ధిమంతుడు, చదువు, మంచి ఉద్యోగం ఉన్నాయి.
అన్నిటికీ మించి పిల్లను ఏరి కోరి మరీ వరించేటప్పుడు మనకింకేం కావాలి అంటూ ఒప్పించి పెళ్లి జరిపించేటట్లు చేశారు. ఆ తర్వాత ఎన్నిసార్లు సంబరంగా చెప్పారో చలపతి దంపతులు, ఆ అబ్బాయి మా అల్లుడు కాదు, నిహాయే మా కోడలు అంటూ మురిసిపోతూ మురిసినంతసేపు పట్టలేదు. మర్నాడు రాత్రి రైలు ఎక్కి రాజమండ్రి చేరేసరికి యథాప్రకారం మూడు గంట ఆలస్యంగా చేరింది. వాళ్ళింటికి చేరేసరికి నిజం చెప్పొద్దు, ఏదో తెలియని భయం ఆవరించింది. వాళ్ళిద్దరినీ ఎలా ఇప్పుడు ఎలా వాళ్ళని ఫేస్ చేయడం, అగ్నిగోళంలా బద్దలయ్యే వాళ్ళ దుఃఖాన్ని ఎలా తగ్గించడం. వణుకుతున్న చేతులతో మెల్లిగా గేటు తెరిచి లోపలికి అడుగుపెట్టిన వాళ్ళకి పచ్చటి మొక్కలతో కళకళలాడే ముంగిలి కాస్త ఎండిపోయి కళావిహీనముగా ఇంట్లో వాళ్ళ మనసులకి అద్దం పడుతున్నట్లుగా ఉంది. వరండాలో పడక కుర్చీలో కూర్చున్న చలపతి తలెత్తి వీళ్ళని చూస్తూనే గొల్లుమన్నాడు. అయిపోయిందిరా షణ్ముఖ, నిహారిక అన్న పేరులాగా నా చిట్టి తల్లి బతుకు నీరైపోయిందిరా. రాళ్ళని సైతం కదిలించేదిగా ఉంది ఆ వేదన. ఆత్మీయంగా కౌగిలించుకుని ఊరుకోమన్నట్లు భుజం తడుతూ తను కన్ననీళ్లు పెట్టుకోవడం తప్ప నోరు పెగలట్లేదు షణ్ముఖానికి. వంటింట్లో యాంత్రికంగా పనులు చేసుకుంటున్న అతని భార్య ఒక్క ఉదుటిన బయటకొచ్చింది. ఎంత అన్యాయం జరిగిపోయిందో చూడు వదినా అంటూ. ఏం చేస్తాం వదిన, రాతని తప్పించడం ఎవరితనం? మనసుల్ని చిక్కబట్టుకోవాలి. మీరే ఇలా అయిపోతే ఇంకా అది ఎలా తట్టుకుంటుంది? గుండెని రాయి చేసుకోవాలి, తప్పుతుందా? ఓదారుస్తూ అంది ప్రియ. ఏది నిహా ఏది? ఇంట్లోకి వచ్చి అటూ ఇటూ చూస్తూ అడిగాడు షణ్ముఖం. ఆ గది వదిలి రావడం లేదు. తిండి లేదు, నిద్ర లేదు, నీళ్లు లేవు. పగలు రాత్రి ఒకటే ఏడుపు. దాని బాధ చూడలేక మా డాక్టర్ అన్నయ్య నిద్రకి ఇంజక్షన్లు చేసి నిద్ర పోగొడుతున్నాం వదిన. వదిన ఎలా ఉండే పిల్ల ఎలా అయిపోయింది? ఇదంతా చూస్తూ బ్రతకాల్సి రావడం మా కర్మ నెత్తి మొత్తుకుంటూ గొల్లుమంది చలపతి భార్య. మీరే ఇలా ఏడుస్తూ కూర్చుంటా ఇంకా అదేం తేరుకుంటుంది? మామూలు మనిషి ఎప్పుడవుతుంది? ముందు మీరు ఆ ఏడుపు మానండి. జరిగింది ఘోరమే, అలా అని ఇక జీవితాంతం మీరేడుస్తూ దాన్ని ఏడిపిస్తారా? ఉద్యోగానికి ఇంకేం ఉద్యోగం? అసలు పిల్లే దక్కుతుందో లేదో అనుకుంటుంటే మాట పూర్తి కాకుండానే మళ్ళీ దుఃఖం పొంగి పొర్లింది ఆవిడికి. ఒరేయ్, ముందు మీ ఇద్దరూ ఇలా కూర్చుని నా మాట వినండిరా. జరిగిపోయింది, ఎవళ్ళం మార్చలేం, పోయిన వాళ్లతో ఎవరం పోలేం. అవునంటావా కాదా చెప్పు. దాన్నే తలుచుకుంటూ ఇంకా నిండా పాతికేళ్లు కూడా దాటని దాని బతుకు బుగ్గిపాలు చేయకండి. ముందు మీరు తలుచుకు తలుచుకు ఏడవడం మానేయండి. అన్ని గాయాలకు మందు కాలమే. నేను దాన్ని నాతో తీసుకుని వెళ్తాను. నెమ్మదిగా ఏదో ఒక ఉద్యోగంలోకి చేరుస్తాను. అదే మనుషుల్లో పడుతుంది. అదేం మాకు బరువా? అది సంపాదించకపోతే గడవదుట్రా పేలవంగా అన్నాడు చలపతి. ముందు నువ్వు మాట్లాడకు. సంపాదన కోసం కాదు ఉద్యోగం చేయడం, దాని మనసుకు తగిలిన గాయం మాని మనుషుల్లో పడడానికి.
ఇలా ఏడుస్తూ ఇంట్లో కూర్చుంటే ఎప్పటికీ మామూలు మనిషి అవదు. దానిని మామూలు మనిషిని చేసే బాధ్యత నాది. మరి ముందు మీరు సహకరిస్తే. ఎంత మాట, అది మామూలు మనిషి అవటం కంటే మాకింకేం కావాలరా? దాన్ని ఎంత అల్లారు ముద్దుగా పెంచామో ఎలా మోడులో చూడడానికా? కొంచెం వెలుగు వచ్చింది చలపతి ముఖంలో. ఇలాగ ధైర్యం చెప్పేవాళ్ళొకళ్ళు లేకపోయే ఏదేదో మాట్లాడి ఇంకా ఏడిపించేవాళ్లే. కానీ అన్నయ్య గారు, లోకం తీరే అంతమ్మా, పట్టించుకుంటే మనల్ని వెంటాడి వెంటాడి వేధిస్తుంది. అదే నీకు లెక్కేమిటి అన్నట్లుంటే మూతి ముడుచుకుని పారిపోతుంది. లే, లేచి వెళ్ళి కాఫీ తీసుకురామ్మా. రేయ్, నువ్వు వెళ్ళి అమ్మాయికి సాయం చెయ్యి. ఈలోగా మేం కొంచెం దంతధావనం చేసుకుని వస్తాము. లేచి బ్యాగులో నుంచి సరంజామా తీస్తూ అన్నాడు. సిగ్గు లేకపోతే సరి, మీ సిగ్గు దొంగలెల్లా ఎత్తుకెళ్ళా. కష్టంలో ఉన్న వాళ్ళని ఓదార్చడానికొచ్చి వియ్యాల వారిలాగా కాఫీ పలహారాలేంటండి కోపంగా అంది ప్రియంవద. చూడు, మనం ఓదార్చడానికో మాట మాటికి వాళ్ళు కష్టం గుర్తు చేయడానికో రాలేదు. అందులో నుండి బయటికి లాగడానికి వచ్చాం. అర్థమైందా? వెళ్ళు, నువ్వు కూడా సాధ్యమైనంత వరకు ఏవో పాత విషయాలు, నేహా చిన్ననాటి సంగతులు మాట్లాడు, తెలిసిందా? అవునండోయ్, అదే మంచిది. లేకుంటే వీళ్ళు ఎప్పటికీ తేరుకోలేరు. నేహా గదిలోకి వచ్చిన వాళ్ళకి తలగడతో ముఖం దాచుకు డొక్కలు ఎగిసిపడేలాగా ఏడుస్తూ ఆ పిల్లని చూస్తే గుండె చెరువైపోయింది. గుండె చిక్కబట్టుకుని నెమ్మదిగా వెళ్ళి ఓదార్పుగా భుజం మీద చెయ్యి వేశాడు. మామయ్య చూడు, దినకర్ నన్ను ఒంటరి దాన్ని చేసి ఎలా వెళ్ళిపోయాడో అంటూ బోరుమంది. అసలే అర్భకంగా వయసు కంటే చిన్నదానిలాగా ఉండే అమ్మాయి ఇప్పుడు చిక్కి సగమై ఇంకా చిన్నపిల్లలా అయిపోయింది. కళ్ళల్లో ప్రాణం పెట్టుకునుంది. చూడు తల్లి, నిజమే, దేవుడు అన్యాయమే చేశాడు, కాదనను. కానీ నువ్వు ఒంటరి దానివెలా అవుతావు తల్లి? మేమంతా లేమా? మీ అమ్మా నాన్నల్ని చూడు. నీకు జరిగిన అన్యాయానికే కుమిలిపోతున్న వాళ్లకు నువ్వు ఏమైపోతావో అన్న బాధ ఇంకెంత కృంగదీస్తుందో తెలుసా? నిన్నే చూసుకు బతుకుతున్న వాళ్ళ కోసమైనా నువ్వు ధైర్యం తెచ్చుకోవాలి కదా తల్లి. దుఃఖాన్ని బాధని దిగమింగుకోవాలి. ఈ వెల్తి బాధ రేపుండదు, రేపటిది మరునాడుండదు. కాలమే అన్ని గాయాలకు మందు తల్లి. మీ అమ్మా నాన్నల్ని చూడు ఎలా అయిపోయారో. లే, లేచి నువ్వు వాళ్ళ కోసమైనా మామూలుగా మారాలి. లేమ్మా లే, మా తల్లివి కదూ. ఏ మంత్రముందో ఆయన మాటల్లో, లేక ఏడ్చి ఏడ్చి కన్నీళ్లే ఇంకిపోయాయో స్తబ్దుగా ఆయన భుజం మీద అలాగే వాలిపోయి ఉండిపోయింది. కాసేపటికి నెమ్మదిగా లేచి బ్రష్ చేసుకో గదిలో నుండి బయటకు వచ్చిన కూతురుని చూసి ఆ మాత్రానికే పొంగిపోయారు పాపం ఆ తల్లి తండ్రి. వారం తరువాత నచ్చచెప్పి ఒప్పించి ఆ ముగ్గురిని తనతో తమ ఇంటికి తీసుకువచ్చిన షణ్ముఖం ఎంతో రిలీఫ్ ఫీల్ అయ్యాడు. ఇక వాళ్ళను మామూలు మనుషులు చేయడం అంత కష్టం కాదు అనుకుంటూ కాలం అన్ని సమస్యలకు పరిష్కారం అన్నది నిజం చేస్తూ నిహారికను హైదరాబాదులోని ఒక మల్టీనేషనల్ కంపెనీలో
చేరేట్లు చేసిన షణ్ముఖం దంపతులు కొంతకాలం చలపతి దంపతులను నిహారికకు తోడుగా తమ ఇంట్లోనే పైన అద్దెకి ఉంచి వాళ్లను ఆ దుఃఖంలో నుంచి బయటికి లాగడమే కాక తన చెల్లెలి కొడుకైన తుషార్ ఆమెతో స్నేహంగా ఉంటూ ఆమెను ఈ ప్రపంచంలోకి తెచ్చి తను ఆమె ప్రపంచమయ్యేటట్టు చేసుకున్నందుకు ఎంతో సంతోషించాడు. చూస్తుండగానే ఏడాది గడిచిపోయింది. చలపాయ్ మన తుషారు మీదుగా
నీ అభిప్రాయం ఏంటి? ఒకరోజు ఉన్నట్లుండి అడిగాడు షణ్ముఖం. బంగారం లాంటి కుర్రాడు. ఎక్కడో ఎవరో ఆ అదృష్టవంతురాలు బంగారు పువ్వులతో పూజ చేస్తోంది అతని కోసం. అయినా అలాంటి అదృష్టానికి పెట్టి పుట్టాలిరా. నవ్వుతున్న ఆయన ముఖంలోనే చిన్నబోయింది కళావిహీనంగా తిరుగుతున్న కూతురు జ్ఞాపకం వచ్చి. ఆ అదృష్టవంతురాలు మన బంగారు తల్లే ఎందుకు కాకూడదు? తాపీగా అన్నాడు షణ్ముఖం. ఉలిక్కి పడ్డాడు చలపతి ఒక్క మాటుగా. చాలేరా, వేళాకోళానికైనా హద్దుండాలి అన్నాడు. ఎవరైనా విన్నారేమో అని కంగారుగా అటూ ఇటూ చూస్తూ, ఛా, ఇందులో వేళాకోళం ఏముందిరా? అయినా మన నిహారికేంకి ఏం తక్కువ? మేలిమి బంగారం, ఎవరైనా కళ్ళకద్దుకుని చేసుకుంటారు. రేయ్, అది ఒకసారి పెళ్ళైని భర్తని కోల్పోయిన పిల్లరా. మన పిల్ల కాబట్టి మనకు బంగారమే. కానీ చూస్తూ చూస్తూ దానిని పెళ్లి చేసుకోమని ఎలా అడుగుతాన్రా? మనం అడగక్కర్లేదు, తుషారే అడిగారు నిహాకి మీకు ఇష్టమైతే తను ఆమెని పెళ్లి పెళ్లి చేసుకుంటానని. వద్దురా, ఇప్పుడిప్పుడే నీ చలవ వలన అది మామూలుగా తిరుగుతూ మనుషుల్లో పడుతోంది. మళ్ళీ దానిని పెళ్ళి అది అంటూ, అయినా వద్దురా, దాని తలరాతే అంత అని సరిపెట్టుకు గడిపేస్తాం. మనలాంటి వంశంలో పుట్టి అలాంటి ఆలోచనే పాపం. ఏమిట్రా పెద్ద వంశం, ఈ కట్టుబాట్లు ఎవరు పెట్టారా వీలు కోసం? మనం అంటే మనుషులే పెట్టుకున్నవి కదరా. క్రింది తరగతి వాళ్లల్లో మగవాళ్ళు మారుమనువు ఎంత సహజమో ఆడవాళ్ళు మారుమనువు కూడా అంతే సహజం. హై క్లాస్ సొసైటీల్లో అవన్నీ చాలా కామన్. మరి మన మధ్యతరగతి ఆడవాళ్ళేం పాపం చేశారా? నీకు గుర్తుందిరా ఆ రోజుల్లో, అంటే మన చిన్నప్పుడు ఇంచుమించు ప్రతి ఇంట్లోనూ ఒక విడో. వాళ్ళ బ్రతుకు ఉమ్మడి కుటుంబాల్లో అందరికీ వండి వారిస్తూ అడ్డమైన సేవలు చేస్తూ తమ ఆశలు కోరికలు అన్నీ చంపుకుంటూ జీవశవాల బ్రతుకు ఈడ్చడమే. అదే మరి మగవాళ్ళైతే ఏడాది తిరిగే లోపల మళ్ళీ పెళ్ళికొడుకు అవ్వడమే. ఏం న్యాయం రా అది? కానీ నలుగురు హెల్ విత్ దెమ్. ఎవర్రా ఆ నలుగురు? మనం నవ్వితే మనతో పాటు నవ్వి, మనం ఏడిస్తే మనల్ని మా మరి కాస్త ఏడిపించే ఆ నలుగురు మన వాళ్ళు కారురా. మనం నవ్వితే మన ఆనందం పంచుకొని, మనం ఏడిస్తే మన బాధను తొడవగలిగి మనకు ఆనందాన్ని పంచగలిగే వాళ్ళురా మనవాళ్ళు. కానీ అయిన కుటుంబంలో పుట్టి, రేయ్ ఆపరా నీ శుష్కవచనాలు, అయినా కందుకూరి పుట్టిన గడ్డ మీద పుట్టి అలాంటి ఆలోచన చెయ్యడానికి మాటలనడానికి సిగ్గులేదురా కస్సుమన్నాడు ఒక్కసారిగా. అన్నయ్య గారు, ఆయన మాటలకే మాకిష్టమే, మనకు కావాల్సింది మన అమ్మాయి బ్రతుకు అని పోయేవాళ్ళు నలుగురు రోజులుంటారు, తర్వాత వాళ్లే ఊరుకుంటారు. నిహాతో ఈ విషయం చెప్పి ఎలాగైనా దానిని ఒప్పించి ఒక ఇంటి దానిని చేసే బాధ్యత మీదే. లోకం మారింది, దానితో పాటు మనము మారాలి. అదింకా చిన్నపిల్ల, దాని బతుకులో ఏం చవి చూసిందని ఇలా నిరర్ధకంగా బతకాలి. తుషార్ మంచి పిల్లవాడు, దానిని ప్రేమగా బాధ్యతగా చూసుకుంటాడన్న నమ్మకం నాకు ఉంది. కానీ వాళ్ళ తల్లిదండ్రులకి ఏం అభ్యంతరం లేకపోతేనే మనం ఈ ఆలోచన చేయడం మంచిది. ఎప్పుడొచ్చిందో నిహారిక తల్లి వేడుకోలుగా అంది. సభాష్ చెల్లమ్మ, కందుకూరి వారి ఆడపడుచు అనిపించుకున్నావు. శుభస్య శీఘ్రం. ఈరోజే మా బావగారితోనూ చెల్లాయితోనూ మాట్లాడతాను ఆనందంగా అన్నాడు షణ్ముఖం. నీకు అంత శ్రమ అక్కర్లేదు బావా, మీ మేనల్లుడు నీకన్నా నాలుగు ఆకులు ఎక్కువే చదివాడు. అప్పుడే మమ్మల్ని ఒప్పించడం, నిహారికను మెప్పించడం జరిగిపోయాయి. ఇంకా ముహూర్తాలు పెట్టించడమే నీ వంతు నవ్వుతూ అన్నారు. అప్పుడే అక్కడికి వచ్చిన తుషార్ తండ్రి రాఘవయ్య గారు మనసులో ఉన్న సందేహాల మబ్బులు వీడిపోయి ప్రశాంతత నిండిన మనసుతో అనుకున్నాడు చలపాయి. నిజమే, బోలెడంత జీవితం ముందున్న ఆడపిల్ల అనవసరపు కట్టుబాట్లకు తల ఒగ్గి మనసును చంపుకొని సమాజంలో ఉన్న క్రూర మృగాల ఆకలి చూపులు తప్పించుకుంటూ, రకరకాల నిందలు తట్టుకుంటూ, సహజ సిద్ధమైన ఆశలు అణుచుకుంటూ జీవోత్సవంలో ఎందుకు బ్రతకనివ్వాలి? తను మనసును మెచ్చిన వాడిని స్నేహహస్తాన్ని అందించే మరో మంచు బిందువులో మమేకం కావడంలో తప్పేముంది? ఆయన కనుల ముందు మళ్లీ చివురించి పూలు పూసిన మల్లె తీగలాగా తన కూతురి భావి జీవితం కదులాడింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం Madhu's Happy Homeని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.